హాయ్ అండి, welcome to Na Chinni Lokam. ఇక ఈరోజు వచ్చేసి మంచి మంచి ఆకుకూరలు ఇంకా కొన్ని రకాల కూరగాయలు కూడా harvest చేసుకుందాము. అట్లాగే harvest చేసుకుంటూ కూడా మరి ఇంత మంచిగా రావడానికి కొన్ని రకాల tips నాకు తెలిసినంత మట్టుకి, అంటే నాకు ఎట్లా వస్తున్నాయి మీకు చూపిస్తేనే కదా మీకు కూడా ఒక ఐడియా వస్తుంది. అందు గురించి అని ఇప్పుడు మీకు చూపిస్తూ ఆ tips కూడా షేర్ చేసుకుందాము. ఇక ఇక్కడ మీకు చూపించాను కదా పాలకూర, తోటకూర అయితే అన్నీ ఎన్ని రకాలుగా తోటకూర ఉందో అసలు ఎంత బాగా అనిపిస్తుందో ఇవన్నీ కూడా. ఇక ఇట్లా రావాలంటే మరి కంటైనర్స్ పెద్దగా ఉండాలా అంటే అట్లేం కాదు, చిన్న చిన్న కంటైనర్స్ దగ్గర నుంచి నా దగ్గర చాలా చిన్న కంటైనర్స్లో ఉన్నాయి. అంతేకాకుండా ఇట్లా వెడల్పాటివండి, ఒక ఆకు ఇట్లా పెద్ద పెద్ద టబ్స్ ఇట్లా ఉన్నాయనుకోండి, దాంట్లో ఒక సైడ్కి వేసుకుంటే కనుక ఇందాక మీకు చూపించాను కదా, ఒక సైడ్ ఏమో పాలకూర ఇదంతా నేను వేసింది, ఇక ఇంకొక సైడ్ ఉందంతా కూడా తోటకూర. అందులో రకరకాల తోటకూరలు అయితే మనం కొత్త సాయిల్ మిక్స్ చేసి మొక్కలన్నీ నాటుకున్నాం కదా, అందు గురించి అని వాటంతట అవే పుట్టుకొచ్చాయి. ఇక ఇక్కడ పాలకూర చూపిస్తున్నా కదా, అసలు ఎంత బాగా వస్తుందంటే ఈసారి ఆకుకూరలు అన్నీ కూడా అండి, ఏ కూరగాయలు పెంచుకోకున్నా సరే ఎవరికైనా వీలు కాని వాళ్ళైతే ఓన్లీ ఇట్లా ఆకుకూరలు పెంచుకున్నా పర్వాలేదు, ఇప్పటి నుంచి సీజను మంచిగా వస్తుంది. ఇక ఇక్కడ ఆకుకూర నేను ఒక్కొక్కటి కట్ చేస్తూ మీకు చెప్పాలంటే అసలు చాలా టైం పడుతుంది. ఎందుకంటే నార్మల్గా మీకు షేర్ చేసేది కనుక లేకపోతే ఒక చేత్తో పట్టుకొని ఇంకొక చేత్తో కత్తెర పట్టుకొని మంచిగా ఇట్లా మనం కట్టలాగా కట్ చేస్తాం కదా, అంటే మనకు బయట దొరుకుతాయి కదా, అట్లా కట్టలు కట్టలుగా కట్ చేసుకోవచ్చు పాలకూర. మరి నేను మొత్తం కట్ చేసినాక చూపిస్తే కూడా కొంచెం అంటే చూసే వాళ్ళకి కూడా మంచిగా అనిపించాలి కదా అన్న ఉద్దేశంతో ఇట్లా చూపిస్తున్నాను. కాకపోతే మొత్తం harvest అయ్యాకే చూపిస్తాను, మరి ఇదంతా కూడా ఒక్కొక్కటి ఏం తెంపను. ఇక మరి ఇట్లా ఒక్కొక్కటి తెంపుదాము, మరి కత్తెరతో కట్ చేసి చూపిద్దామంటేనేమో అన్నీ అటు ఇటు పడిపోతున్నాయి. ఇక మళ్ళీ అవి కట్ చేయడము తీయడం అంటే చాలా టైం పడుతుంది కదా, అందు గురించి అనేసి ఇవన్నీ కూడా ఒక్క దగ్గరికి కట్టలాగా చేర్చి కట్ చేసి చూపిస్తాను. మరి ఇంత బాగా రావాలంటే ఏం చేయాలి అని అంటే మనం సాయిల్ మిక్స్ కొత్తదైతేనేమో ఇంత బాగా వస్తాయి. ఇక మరి లేదు చిన్న చిన్న వాటిల్లో చేసుకోవాలి అంటే కనుక మన దగ్గర కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఎప్పుడు చేస్తూ ఉంటాం కదా, ఓన్లీ అట్లాంటి అంటే చాలా చిన్న చిన్న నా దగ్గర అవి కూడా ఉన్నాయి, చూపిస్తాను మళ్ళీ ఎప్పుడైనా. అట్లాంటి వాటిల్లో కూడా మనం కిచెన్ వేస్ట్ కంపోస్టు మట్టి వేసుకొని చిన్న చిన్న వాటిల్లో ఎప్పటికప్పుడు harvest చేస్తూ ఉంటే మంచిగా ఆకుకూరలు అయితే బాగా గ్రో అవుతాయి. అందుగురించే అంటున్నాను, కూరగాయలు ఏమీ పెంచుకోలేము అట్లా వీలు కాదు అన్న వాళ్ళు మాత్రం తప్పకుండా ఆకుకూరలు, అందులోనూ మనకు ఆర్గానిక్ కదా, అందు గురించి అనేసి తప్పకుండా పెంచుకోవాలని చెప్తున్నా. ఇక ఇక్కడ నేను చిన్న చిన్నగా ఉన్న తోటకూర కూడా అంతా కట్ చేస్తున్నాను, ఎందుకంటే ఇక్కడ మీకు చూపించాను కదా ఇది బత్తాయి మొక్క, ఇంకా దీనికైతే ఫ్రూటింగ్ చాలా వచ్చింది మంచిగా, అవి ఇప్పుడే పిందెలు కాయల్లాగా మారుతున్నాయి. ఇట్లాంటి టైంలో ఈ తోటకూర మరి ఎక్కువగా బలాన్ని లాగేసుకుంటుంది, ఇక వేరే మొక్కలనైతే పెరగనివ్వదు. అందు గురించని ఇట్లా లేతగా ఉన్నప్పుడే మొత్తం కూడా తీసేస్తున్నాను. ఇంకా కొన్ని కొన్ని వదిలేస్తే అవి కొంచెం పెద్ద సైజుకి వచ్చేసాక అవన్నీ కూడా తీసేసుకోవచ్చు.
ఇక పాలకూర అంటారా మళ్ళీ పెరుగుతూనే ఉంటుంది. ఇట్లా కట్ చేస్తూ ఉంటే పాలకూర అయితే మంచి హెల్తీగా వస్తుంది. కాబట్టి తప్పకుండా ఒక సైడ్ విత్తనాలు వేసుకొని ఏ కంటైనర్లో అయినా సరే పెంచుకోండి. ఇక ఇదేమో రీసెంట్గా నేను ఒక వీడియో షేర్ చేశాను కదా, షార్ట్ వీడియో, మునగ మొక్క అండి, అసలు సగానికి అంటూ తెగిపోయింది కైట్స్ ఎగరడం వల్ల ఆ మాంజా తట్టుకొని. ఇక అదే బకెట్లో ఇక్కడ ఒక బీర మొక్క, అట్లాగే ఇవన్నీ ఆకుకూరలు అయితే అవే పుట్టుకొచ్చినాయి. ఇక ఈ పింక్ కాడ ఈ పింక్ మొత్తం టోటల్ పర్పుల్ కలర్లో ఉంది, ఎంత బాగుందో అసలు టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒకవేళ విత్తనాలు మీకు దొరికితే కనుక, ఇప్పుడు ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర చాలా రకాలు దొరుకుతున్నాయి, వాళ్ళ దగ్గర మనం కొనుక్కున్నాం అనుకోండి, అందులో ఒక రెండు మూడు సీడ్స్ ఉన్నా పర్వాలేదు, వాటితోటైనా సరే ఆకుకూరలు అయితే వచ్చేస్తాయి. అది మనం కిచెన్ వేస్ట్లో పెట్టేస్తాం కదా, దాంట్లో నుంచి వచ్చేస్తాయి. ఇక ఈ కాకరకాయలు అయితే అప్పుడప్పుడు రెండు మూడు రెండు మూడు మాత్రమే వస్తున్నాయి. సరేలే పర్వాలేదు, దానంతట అదే వచ్చింది కదా అనేసి అట్లా కట్ చేసుకున్నాను. ఇక సపోటాలు కూడా అసలు అవి పండుగ అయిపోయి పడిపోయాయి, వాటిని అయితే తీసి ఇక ప్లేట్లో వేసేసాను. మళ్ళీ చిక్కుడు అండి, చిక్కుడు అయితే ఈసారి నేను మంచిగా సక్సెస్ అయ్యాను. వేరే కూరగాయలేమో ప్రతిసారి బీరకాయలు సొరకాయలు మంచిగా వస్తాయి, ఇంకా పోయినసారి పొట్లకాయ కూడా బాగా వచ్చింది. కానీ ఇప్పుడైతే అసలు ఏది కూడా రావడం లేదు, మరి ఎందుకో ఏమో సీడ్స్ బాగాలేనట్టున్నాయి. ఎందుకంటే మంచి సాయిల్ మిక్స్ ఇచ్చాము, మరి సీడ్స్ వేస్తే రావట్లేదు అన్నప్పుడు మాత్రం మన సాయిల్ మిక్స్ ఫాల్ట్ కాదు, అది మాత్రం సీడ్స్ వల్లనే. ఇక ఇక్కడ వచ్చేసి ఈ చిక్కుడైతే ఇప్పటికి ఎన్నిసార్లు హార్వెస్ట్ చేశానో అంత బాగా వస్తుంది. ఇక ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అన్నీ మనం రకరకాలుగా ఆకుకూరలు కూరగాయలు ఇట్లా ఎన్ని కలర్స్ ఉన్నాయో చూడండి. నేను తెంపినాక లాస్ట్కి కూడా మళ్ళీ చూపిస్తా కదా. ఇట్లా అన్నీ కలగలిపినట్టుగా కలగూర గంపలాంటి హార్వెస్ట్ చేసుకోవాలి అని అంటే మనం మన గార్డెన్లో ఒక్కొక్క కంటైనర్లో ఒక్కొక్కలాగా, అంటే బయట నుంచి ఒక సీడ్ వస్తేనే కదా మనకు రకరకాల కూరగాయలు రావాలంటే ఒక సీడ్ మనకు బయట నుంచి వస్తేనే ఇట్లాంటివన్నీ కూడా కలెక్ట్ చేసుకొని అన్నీ పెంచుకొని ఇక ఇట్లాంటివన్నీ ఒక్కసారి హార్వెస్ట్ చేసుకొని మళ్ళీ మనం కలగూర కర్రీ వండుతాం కదా, దాన్ని ఏమో అంటారు, కలగలిపి కూర అంటామండి తెలంగాణలో, సంక్రాంతికి వండుతాము. ఆల్రెడీ సంక్రాంతి భోగి రోజు కూడా నాకు గార్డెన్లోవే వచ్చాయి అన్నీ కూడా. ఇక ఇట్లానే ఆల్రెడీ ఇది చూపించాను కదా ముళ్ళ వంకాయ అని, ఎంత షార్ప్గా ఉన్నాయి చూడండి ముళ్ళు వచ్చేసి. మళ్ళీ చూపిస్తున్నాను, ఇవి గుచ్చుకుంటే మాత్రం చాలా మంటగా ఉంటుంది, అందుకోసం కాస్త చూసుకొని తెంపుకోవాలి. అయితే భోగి రోజు మాత్రం మొత్తం మన గార్డెన్లోని కూరగాయలండి. ఎప్పుడు కూడా నేను అట్లా చేయలేదు, కానీ ఈసారి అయితే మంచిగా అనిపించింది ప్రతి ఒక్కటి. ఎందుకంటే మనం కలగలిపి కూరలో ఏదేది వేసి వండుతామో పచ్చిమిర్చి దగ్గర నుండి కూడా అన్నీ గార్డెన్లోవే వచ్చేసాయి ఆ రోజైతే.
ఇక పచ్చిమిర్చి అయితే ఆల్రెడీ ఒక వీడియో కూడా షేర్ చేశాను హార్వెస్ట్ చేసింది. ఇంకా చాలా ఉంది, అది కూడా మళ్ళీ ఒకసారి చేయాలి, అంత హార్వెస్ట్ చేయాలి. ఇక అక్కడొకటి అక్కడొకటి టమాటాలు, అంటే నేను డైలీ ఇట్లా తెంపుతూనే ఉంటాను. కాకపోతే ఈరోజు వచ్చినవి మాత్రం ఒక మూడు నాలుగు అట్లా వచ్చాయి టమాటాలు. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ. పాలకూర, ఇంకా తోటకూరలోనే మూడు రకాల తోటకూరలు ఉన్నాయండి ఇక్కడ. ఒకటేమో ఇది మీకు చూపించేది కాడ మాత్రమే లైట్ పింక్ కలర్లో ఉంటుంది. ఇక ఆకులు వచ్చేసి గ్రీన్ కలర్ కలర్లో. ఇక ఇది వచ్చేసి పెరుగు తోటకూర, మొత్తం గ్రీన్ కలర్లోనే ఉంటుంది. ఇక ఇదొక రకం తోటకూర, ఇంకా సిరి తోటకూర, ఇదేమో పర్పుల్ కలర్. ఇంత బాగా ఉంది అసలు, ఇవన్నీ చూస్తుంటేనే ఎంతో ముచ్చటగా అనిపిస్తుంది నాకు. చాలా రోజులు అంటే చాలా సంవత్సరాల క్రితం అయితే ఆకుకూరలు అమ్మేవాళ్ళు ఇట్లాంటివే తెచ్చేవాళ్ళండి. అసలు అన్నీ కలగలుపుకొని తెచ్చేవాళ్ళు. ఇక కూరగాయలన్నీ కూడా హార్వెస్ట్ అయిపోయాక ఇక్కడ బీరపాదుకు చూస్తే ఇది చాలా చిన్నగానే ఉంది, కానీ పిందెలు పడుతున్నాయి అన్నీ కూడా. ఇట్లా మరి చూడాలి ఇది ఎంతవరకు వస్తుందో, ఎందుకంటే పాదు చాలా చిన్నగా ఉంది. ఇక నిన్న సాయంత్రం ఎప్పుడు సాయంత్రం అయితే వస్తాను, ఈ చలికాలం కాబట్టి కొద్దిగా పైకి రావట్లేదు, ఎందుకంటే మనం వాటర్ వేసేది ఏమి ఉండదు కదా, అందు గురించి అని రాలేదు. ఇక పొద్దున వచ్చి చూస్తే ఇక్కడ బీర పువ్వు ఉంది, అందు గురించి అనేసి దీనికి పాలినేషన్ చేసేసాను. ఇక ఇక్కడ ఇది వచ్చేసి నేను పర్పుల్ కలర్ పింక్ గోంగూర ఉంటుంది కదా, అది వేసాను. మరి ఇది అదేనా కాదా ఎవరికైనా తెలిస్తే చెప్పండి. విత్తనాలు ఎక్కడెక్కడో పెట్టేస్తాం కదా, ఏది సరిగా గుర్తుండదు. ఇక ఇక్కడ ఇదంతా పెరిగిపోతుంది, మరి అది రెడ్ తోటకూరైనా కాదా ఎవరైనా గుర్తుపడితే చెప్పండి. ఇక ఇదేమో రీసెంట్గా కొనుక్కొచ్చాను కదా రెక్క గన్నేరు, ఇది కూడా అసలు చెట్టు నిండుగా ఫ్లవర్స్ వస్తున్నాయి. ఈ రోజు రోజు వచ్చినాయి వచ్చినట్టు తెంపు ఎక్కువ మట్టుకు తెంపుతూ ఉంటాను, కొన్ని మాత్రం వదిలేస్తాను. ఇక ఇందులో కూడా ఒక బీరపాదు ఉంది, ఒక టమాటా మొక్క పుట్టుకొచ్చింది. ఇక ఈరోజు హార్వెస్ట్ ఎలా ఉందో చెప్పండి. Thank you for watching.